Praise the Lord. ఈరోజు దేవుని వాక్యము సత్య స్వభావము. రెండవ సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 6వ వచనము. యెహోవా మీకు కృపను సత్య స్వభావమును అగుపరచును. దేవుని చేత అభిషేకించబడిన సౌలు రాజు మృతి పొందినప్పుడు యాబేష్ గిలాదు వారు సౌలును పాతిపెట్టిరి గనుక యెహోవా అభిషక్తుని ఎడల వారు చేసిన కార్యమును గుర్తించి దానికి ప్రతిగా దేవుడు వారికి కృపను సత్య స్వభావమును అనుగ్రహించునని దావీదు పలుకుచున్నాడు. మనము కూడా దేవుని చేత అభిషేకించబడిన వారిని తూలనాడక సన్మానిద్దాము. ప్రార్థన. ప్రభు అయిన యేసు, అభిషేకించబడిన నీ సేవకులకు మేలు చేయుటకు, గౌరవించుటకు, వారికి లోబడుటకు మాకు సహాయం చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.